ఈరోజు ఇంటర్నేషనల్ బ్యాగ్ ఫ్రీ డే. ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ శ్రీకాకుళం సెంట్రల్ తరపున ఈరోజు కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈరోజు అధ్యక్షురాలు లయన్ పైడి సింధూరా మేడం గారు, అలాగే సెక్రటరీ రామ్ గోపాల్ గారు, అలాగే ట్రెజరర్ బి కృష్ణ చైతన్య గారు, అలాగే ఫస్ట్ వైస్ ప్రెసిడెంట్ ఉమామహేశ్వరరావు గారు, సెకండ్ వైస్ ప్రెసిడెంట్ ఉర్లాం శివతేజ గారు మొదలైనటువంటి అలాగే సీనియర్ సభ్యులు మన పొడుగు చరణ్ గారు మొదలైన వారందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మనం పర్యావరణానికి మనం మంచి చేయాలి అనుకుంటే ఈ రోజు నుంచి కూడా ప్లాస్టిక్ని వాడకుండా క్లాత్ బ్యాగ్స్, జూట్ బ్యాగ్స్ వాడితే మనకి పర్యావరణానికి మంచి జరుగుతుందని మా లయన్స్ క్లబ్ శ్రీకాకుళం సెంట్రల్ తరపున మున్సిపల్ కమిషనర్ గారికి, అలాగే జిల్లా కలెక్టర్ గారికి మొదలైనటువంటి జిల్లా అధికారులందరికీ కూడా తెలియజేయడం జరిగింది. ఈ క్లాత్ బ్యాగ్స్ పంపిణీ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ గారు కూడా గతంలో పాల్గొనడం జరిగింది. అలాగే మొక్కలు నాటి పర్యావరణానికి పచ్చదనాన్ని అందించవలసిందిగా మేము స్లోగనిస్తున్నాం లయన్స్ క్లబ్ శ్రీకాకుళం సెంట్రల్ తరఫున. ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.